కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, షష్ఠంలో బుధుడు, పంచమంలో గురువు. వ్యాపార లాభాలు అనుకూలంగా ఉంటాయి. ఎంత శ్రమ చేస్తే అంత ప్రతిఫలం వ్యాపార రీత్యా కలుగుతుంది. సమయానుకూలంగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి. బుధుడు అనుకూలిస్తున్నప్పుడు తెలివితేటలు కూడా బాగుంటాయి. అనుభవంతో సమయస్ఫూర్తితో వ్యవహరించండి. మీ ఓర్పు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సౌమ్యంగా సంభాషిస్తూ ముందుకు సాగినట్లయితే ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది కాబట్టి అపార్థాలకు అవకాశం కల్పించకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. తర్క కుతర్కాలతో కాలం వృధా కాకుండా చూడాలి. ఏ పని చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా అందులో నైపుణ్యాన్ని, సాంకేతికతను ప్రదర్శించాలి. సమయం, సందర్భం చాలా అవసరం. ఏది ఎప్పుడు అడగాలి, ఏది ఎప్పుడు చెప్పాలి, ఏది ఎప్పుడు మాట్లాడాలి, ఇవి తెలుసుకొని వ్యవహరించాలి. తెలియకుండా ఎదురయ్యే సమస్యల్ని శాంతంగా, సమిష్టిగా ఒక పేపర్ మీద రాసుకొని ఎందుకు ఇలా జరుగుతోంది, దానికి ఏం చేస్తే మనకి ఆ దోషం పోతుందనేది ఆలోచించండి. వివాదాలకు దూరంగా ఉంటూ మీ వినయ విధేయతలు మిమ్మల్ని ఉన్నత స్థితికి చేర్చే విధంగా మీ ప్రవర్తన కొనసాగాలి. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చుల విషయంలో మొహమాటానికి గురి కావద్దు, చంచలత్వం వద్దు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా అద్భుతమైన విజయం వస్తుంది. నిరంతర సాధన అవసరం. బంధుమిత్రుల నుండి మేలు జరుగుతుంది. వారం మధ్యలో ఒక పనిలో విజయం ఉంటుంది. ఆనందించే శుభవార్త వింటారు.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు కుజగ్రహ ధ్యానాన్ని చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
కుజగ్రహ ధ్యాన శ్లోకంతో పాటు కుజుణ్ణి దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
అష్టమంలో కుజుడున్నప్పుడు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.